సో ఇప్పుడే వేణు దంపతులు వచ్చారు రాజమండ్రి నుంచి. ఒక ఇంట్రెస్టింగ్ డిస్కషన్, అది వాళ్ళని చూస్తూనే మాట్లాడుతున్నా, చాలా చిన్నదే. అంటే ఇప్పుడు ఆధ్యాత్మిక పరంగా మనం వాడే ఒకానొక అత్యంత ముఖ్యమైన పదం నేను. అది అహంకారానికి ప్రతీక అని చెప్పే వాళ్ళు ఉన్నారు. రమణ మహర్షి లాంటి వాళ్ళు అదేమిటో తెలుసుకో విముక్తి అన్నారు. అతిపెద్ద పారాడాక్స్ అది. నిన్ననే ఒక కథ చెప్పాను, దాంట్లో ఈ ఈ పారాడాక్స్ని చర్చించినా కానీ అంతకంటే చెప్పడం కుదరదు, అది ప్రూవ్ చేయలేం కదా. గాలి ఉంది, ప్రూవ్ చేయలేం, ఉందంతే. లేదా శక్తి ఉంది, దాన్ని ఏదన్నా పని చేస్తే ప్రూవ్ అయితే తప్ప శక్తిని శక్తిగా మనం ప్రూవ్ చేయలేం. సో అట్లనే నేను అనేది కూడా మనం భాషలో వ్యక్తపరచలేం. అందుకే ఇంత వాంగ్మయం వచ్చింది దాని చుట్టూ. ఇప్పుడు చెంబు చూపించవచ్చు, వ్యక్తపరచవచ్చు, స్పర్శకు ఇవ్వచ్చు. తద్వారా దాని మీద ఏ పుస్తకం రాలే ఇప్పటివరకు. చెంబు కానీ లేకపోతే మనం వాడే చీపురు ఒక్కడు కూడా బుక్ రాయరు దాని గురించి. ఎందుకంటే అది డిసైడ్ డిసైడ్ అయిపోయింది, దాని మీద వ్యాఖ్య చేయాల్సిన అవసరం లేదు. కంటికి కనిపిస్తుంది, స్పర్శకు అందుతుంది, మన సెన్సెస్ అనుభవించవచ్చు, దాన్ని తీసుకురావచ్చు, కోల్పోవచ్చు, what ever. అంటే దానికి సంబంధించిన అన్ని పార్శ్వాలు మనిషికి పరిచయం. సో ఏది పరిపూర్ణంగా పరిచయం అవుతుందో దాని గురించి చెప్పడానికి ఏముండదు. ఏదైతే ఎంత చెప్పినా సాధ్యం కాదో దాని గురించి అతిగా చెప్పబడుతుంది. అందుకే స్పిరిచువాలిటీ ఇంత డిస్కషన్కి ఒక హేతు అయింది. అందులో సెంట్రల్ థీమ్ ఇంతే, నేను. ఇప్పుడు మన ఇద్దరి చర్చలో నాకు స్ట్రైక్ అయింది. ఇంతకాలం ఎగ్జాంపుల్ కోసం వెతికితే మీరు మాట్లాడుతుంటే దొరికింది ఫస్ట్ టైం. ఈ నేను అనేది ప్రపంచపరంగా ఉంది, ప్రకృతి పరంగానూ ఉంది. ఈ వేణు అనే ఒక ఆయన ప్రకృతి పరంగా అనామకుడు, ప్రపంచం పరంగా ఒక రెడ్డి, ఆ తర్వాత ఒక భూస్వామి, ఒక ఫామ్ హౌస్కు ఓనరు, ఇంకేవేవో మీరు ఎన్ని పెట్టుకుంటే అన్నీ అవన్నీ మీరే. ప్రపంచం పరంగా నేనులు ఇక్కడున్న ఈ నలుగురికి మారిపోతాయి. నేను ప్రపంచం పరంగా ఆర్టిస్టు, నేను ప్రపంచం పరంగా యూట్యూబరు, నేను ప్రపంచం పరంగా ఇది అది అది whatever it may be. ప్రపంచం పరంగా పురుషుడు కూడా. కానీ ప్రకృతిలో పురుషుడు స్త్రీ కూడా లేదు, ప్రాణి మాత్రమే ఉంది. ఎంటిటీ are being అంతే ఉంది తప్ప there is no gender. Gender మనం మన దృష్టి. సో ప్రకృతిపరమైన నేను ఇంప్లైస్ నోబడినెస్, ప్రపంచం పరమైన నేను ఇంప్లైస్ సంబడినెస్. ప్రపంచం పరమైన నేను ఎస్టాబ్లిష్ కావాలంటే ఖచ్చితంగా నువ్వు ఉండాలి. నువ్వు ఉంటే నేనుంది ప్రపంచంలో. ప్రకృతిలో ఉన్న నేనుకి ఎదురుగా నువ్వు ఉండదు అన్నట్టు. అది ఉంది, ఆ ఉంది అనే ఒకానొక భావనకి ఈక్వాలెంట్ స్టేట్ నేను. దానికి ఈక్వాలెంట్ స్టేటే నేను ఒక అనామకుడిని. దానికి ఈక్వాలెంట్ స్టేటే నేనేం చేయకపోయినా పరిపూర్ణుణ్ణి. దానికి ఈక్వాలెంట్ స్టేటే నేను బాగున్నాను అకారణంగా.
దానికి ఈక్వాలెంట్ స్టేటే లైఫ్ కావచ్చు, డెత్ కావచ్చు, పుట్టుక కావచ్చు, whatever it may be. దానికి ఆపోజిట్స్ ఉండవు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
తద్వారా ఆ నేను పరిపూర్ణంగా ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
ఆపోజిట్ ఉన్నంత వరకు ఏది పరిపూర్ణంగా ఉండదు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక ఊర్లో ఉన్నారు, మీ దగ్గర ఏ డబ్బు లేదు, ప్రపంచంలో మానవజాతి ఉందని తెలియదు, డబ్బు ఉందని కూడా తెలియదు, మీరు పరిపూర్ణంగా ఉండే అవకాశం ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడైతే వేరే వాళ్ళు కారు వేసుకొని వస్తారో అది మీకు నచ్చితే అప్పుడు మీలో లేదనే భావనకి అంకురార్పణ జరుగుతుంది.
హ్మ్. లేదు. హ్మ్. వస్తది. హ్మ్.
సో మనిషి క్రియేట్ చేసిన ఈ ప్రపంచం ఇంత ఎవాల్వ్ కావడానికి కారణం ఎదుటిది బలం కావడంతో వీడు బలం కావాలనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అమెరికా మిసైల్ తయారు చేస్తే మన వాళ్ళు అణుబాంబు అంటున్నారు.
పోలిక.
ఎవరు ఏమీ తయారు చేయలేదు అనుకో, ఎవరు ఏమీ తయారు చేయరు.
హ్మ్. హ్మ్.
మన కమ్యూనిటీలో ఎవరో ఒకరు డెవలప్ కాలేదు, ఎవరో ఊరికే ఉన్న స్థితిలో ఉన్నారు అనుకో, అందరూ ఉన్న స్థితిలో ఉండిపోతారు.
హ్మ్. హ్మ్.
అంతలో ఎవరో ఒకరు ఒక కోటి రూపాయలు ఎర్న్ చేస్తే అట్లీస్ట్ మిగతా యాభై మందిలో ఒక్కరికైనా అనిపిస్తుంది నేను రెండు కోట్లు ఎర్న్ చేయాలి.
హ్మ్. హ్మ్.
That is the core of evolution in the world.
హ్మ్. హ్మ్.
ప్రకృతి ఎవల్యూషన్కి ఇది ప్రామాణికత కాదు.
హ్మ్.
ప్రకృతి ఒక సెల్ఫ్ సస్టైన్డ్ ఎవల్యూషన్. అది దానికి వేరే వాళ్ళ అంతఃస్ఫురణ అక్కర్లేదు, వేరే వాళ్ళతో ఇన్స్పిరేషన్ అక్కర్లేదు, వేరే వాళ్ళతో పోలిక అక్కర్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రపంచంలో మనం ఎదగడానికి కారణం ఓన్లీ కంపారిజనే. ప్రకృతిలో ఒక అమెజాన్లో ఉన్న చెట్టు పోల్చుకొని ఎదగదు, తనకి ఎదిగే శక్తి ఉంది కాబట్టి ఎదుగుతుంది.
హ్మ్. హ్మ్.
అది పరిపూర్ణమైన నేను కింద లెక్క, ఒక స్పిరిచువల్ వ్యాఖ్య లాంటిది అనుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తా.
హ్మ్.
ప్రపంచపరంగా నేను అనేది ఎలా చెప్పాలంటే నేను అని వాడడానికి వీల్లేదు, నా అనే నేను అని వాడాలి ప్రపంచం పరంగా.
ప్రపంచం.
దానికి మొట్టమొదటిసారి నాకు మీ సమక్షంలో ఎగ్జాంపుల్ దొరికింది, పర్ఫెక్ట్ ఫిట్.
హ్మ్. హ్మ్.
ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తే చెప్పేది రేవంత్ రెడ్డి అనే నేను, నేను అని వాడాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఆ నేను అనే దానికి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. ఆ నేను అనే వ్యక్తికి ఉన్న మనసులో ఉన్న ఆలోచనలు నేనైన తప్ప అతను కాదు అది.
హ్మ్.
సో ప్రపంచపరంగా ఎవరు నేను వాడినా వెరీ లిమిటెడ్ టర్మ్స్లోనే వాడతారు. ప్రకృతి పరంగా రామకృష్ణ పరమహంస నేను అని వాడినా, కృష్ణుడు గనక నా శరణంలోకి రా అర్జున అన్న ఆ నేను అనే భావన అనంత తత్వాన్ని ఇంప్లై చేస్తుంది. లిమిటెడ్నెస్ ఉండదు, మైండ్ ఉండదు. నాది నీదనే భావన లేకుండా నేను అని వాడడం వేరు, నాది అనే భావనతో నేను అని వాడడం వేరు, నీది అన్ అనే భావనతో నేను అని వాడినప్పుడు భావన అంతా మారిపోతుంది, అంతా ప్రపంచం వెరీ లిమిటెడ్. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు ఉన్న కోటీశ్వర్లు ఉన్నారు కదా, ఎలన్ మస్క్ కావచ్చు, లేకపోతే బిల్ గేట్స్ కావచ్చు, మన అంబానీ కావచ్చు, వాళ్ళ దగ్గర అనంతమైన ప్రాపర్టీ ఉంది, Still limited.
హ్మ్. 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 హ్మ్.
Because ఎవరైతే మొత్తంగా ఉన్న దాంట్లో కొంత ఓన్ చేసుకోవాలని ట్రై చేస్తారో అది లిమిటెడే ఉంటుంది.
ఆ!
నా దగ్గర ఎనిమిది కార్లు ఉన్నాయి, కానీ ప్రపంచంలో ఉన్న కార్లతో కంపేర్ చేస్తే అది లిమిటెడే.
హ్మ్.
అవన్నీ దేని గురించి? దేహం, దే- ఒక దేహభ్రాంతే కదా అదంతా కూడా ప్రపంచానికి సంబంధించి.
ప్రపంచానికి సంబంధించింది. ప్రపంచంలో భ్రాంతులు లేవు అసలు.
ఆ,
ప్రపంచంలో ఉన్నంత క్లారిటీ నాకు ఎక్కడ కనిపిస్తలేదు.
ఉమ్,
అందుకే మనుషులు ప్రపంచాన్ని ఇష్టపడుతున్నారు, వస్తువుల్ని ఇష్టపడుతున్నారు, అవార్డ్స్ని ఇష్టపడుతున్నారు.
ఉమ్,
Because తాత్కాలిక సంతృప్తులు, తాత్కాలిక ప్రశాంతతలు ప్రపంచం చాలా ఇస్తుంది.
ఉమ్,
శాశ్వత శాశ్వత ప్రశాంతత ప్రకృతి మాత్రమే ఇవ్వగలదు.
ఉమ్.
ఇప్పుడు నేను అనే భావన పోవాలి అని ఎంతమంది జీవితకాలం ట్రై చేశారు, they miss this bifurcation. ప్రపంచకు సంబంధించిన ఏ విషయాల్లో ఉన్న నేను నువ్వు కోల్పోవాల్సిన అవసరం లేదు. అవన్నీ వాడుకో, నా కారు వాడుకో, ఆ నేను నిజమైన నేను కాదు. తద్వారా దాన్ని సీరియస్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
నేను అర్థమైన తర్వాత ఇది ఎంత మనోహరంగా ఉన్నదే అనేది దేనికి కలుగుతుంది?
మనసుకే
మనసుకు కలుగుతుంది. అంటే దానిలో ఆశ్చర్యపోవాల్సింది ఏముంది?
ఏం లేదు. సో మీరు దాంతో తాదాత్మ్యం చెందుతున్నారా, వాడుకుంటున్నారా అనేది పాయింట్.
ఆ, అదే వాడుకుండంలో ఫన్ ఏమి లేదు,
అవసరం తీరుతుంది అంతవరకే, అంత అంతవరకే అంతవరకే అంతవరకే.
అంతే చేస్తే తీరుతుంది అంతే. ఆ నేను అర్థమైన తర్వాత ఎక్కడ ఏ విధంగా కూడా దాంట్లో ఏదో ఏది ఆశ్చర్యం ఉండదు, ఏది దాంట్లో తృప్తి ఉండదు, అంటే ఏ దేంట్లో ఏమీ లేదు అన్నది తెలుస్తుంది.
ఇప్పుడు ఇంకో చిన్న ఎగ్జాంపుల్, రెండు రకాల నేనులు అనుకున్నాం కదా, నా అనే నేను,
ప్రపంచంలో నేను అన్నది ఆ,
నా అనే నేను, ప్రకృతిలో నేను, నా అనేది లేదు,
ఆ, లేదు. చెట్టుకి మనకే డిఫరెన్స్ తెలియడం లేదు, కుక్కకి మనకే డిఫరెన్స్ తెలియడం లేదు.
లేదు డిఫరెన్స్, లేదు difference, there is no difference.
నా పోయిన తర్వాత ఆ,
Physical రియాలిటీలో మార్పులు ఉన్నాయి, కానీ దాని అస్తిత్వపు అనుభవించే స్థితిలో ఏ మార్పులు లేవు.
అంతే లేదు. అంటే మొత్తం సాక్షిభావమే, ఇంకా ఉన్నదంతా అంతే.
ఉన్నదంతా అంతే అంతే అంతే. సాక్షిగా ఉన్నవాడు అనుభవించినంత వెంపర్లాడేవాడు అనుభవించలేడు.
ఆ, ఆ,
వెంపర్లాడేవాడు పోగు చేసుకుంటాడు, పోగు చేసుకోవడం వేరే, అనుభవించేది వేరే.
అంటే ఎక్కడా ఏమీ లేదు.
ఇప్పుడు మీ మీ ఇప్పుడు మీరు చాలా డబ్బులో ఉన్నారు, లేకపోతే మీకు తెలుసు డబ్బు గురించి.
ఆ,
నేను ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్తా, మీరు కన్ఫర్మ్ చేయండి నాకు.
ఆ, ఓకే,
ఒక వంద ఎకరాలు ఉన్నవాడు అనుభవి అనుభవించవచ్చు, అనుభవించకపోవచ్చు, వాడి ప్రొక్యూర్మెంట్ మీద ఉంటుంది థాట్.
ఆ, ఉంటుంది.
ఒక వంద గజాల ప్లేస్లో మొక్కలు చెట్లు వేసుకుని అనుభవించే వాళ్ళు కొందరు ఉంటారు.
ఆ,
ఏ స్థితి మంచిది?
వాడు ఏదైతే స్థితి మంచిది అనుకుంటున్నాడో అది మంచిది అవుతుంది యాక్చువల్గా.
నేను చెప్పేది జమ చేసుకోవడం ఒకటి ఉంది.
అంటే మీరు అడిగింది ప్రాపంచికంగా అడిగితే చెప్తాను. ఆ,
ప్రపంచకంగానే జమ చేసుకునే వాళ్ళు కొందరు ఉన్నారు. ఇప్పుడు వంద ఎకరాలు ఒక ప్లేస్ నాకుంది, నా దృష్టి జమ చేసుకోవడం మీద ఉంది, నేను అనుభవిస్తలేను.
ఆ, ఆ, అనుభవిస్తలేదు,
ఇప్పుడు పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టుకుంటున్నారు, అణువణువు ఎవరు తిరుగుతారు అందులో?
ఉపయోగం లేదు అది. ఆ, లేదు, ఉపయోగ ఉపయోగం లేదు.
ఎవరు తిరగరు. అట కాకుండా ఇంకొకడు ఉన్నాడు, జీవితాన్ని అర్థం చేసుకున్నవాడు, పది గజాలు ఇంటూ పది గజాలు రూమే వేసుకున్నాడు, అణువణువు అనుభవించాడు.
ఆ, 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 అత అతనే గ్రేట్.
సో అక్కడ ఉండడం బాగుంది అంటుంది నేను కూడా.
అక్కడ ఉండడమే బాగుంటుంది.
వంద ఎకరాలు ఉండని ఏం లేదు, అది ఓన్లీ థాట్ నీకు పరిపుష్టమవుతుంది.
ఆ, లేదు, దాంట్లో ఏం లేదు. ఆ, ఏమీ లేదు,
మీరు అన్నట్టుగా నచ్చుతుంది ఆలోచనకు, నాకు వంద ఎకరాలు ఉందన్న తృప్తి.
అంతే. ఆ, ఆ, దాంట్లో ఏం లేదు.
ఏం లేదు, నిజంగా లేదు.
ఆ, ఏం లేదు. అంటే ఏంటి?
కానీ నేను దానికి అగెనెస్ట్ కాదు.
ఆ,
అంటే నేను ఇప్పుడు ఇంతవరకు ఉన్న ఆధ్యాత్మికవేత్తలు చెప్పినట్టు డబ్బు వృధా అని నేను చెప్పట్లే, పొలం కొనొద్దని చెప్పట్లే.
ఆ, కాదు. ఉహు.
ఇంతకుముందే మనం పొలం గురించే మాట్లాడుకున్నాం.
ఆ,
కానీ the purpose of no having that farm అని ఏమిటని తెలిసి తీసుకోవాలి దాన్ని.
ఆ, కరెక్ట్ కరెక్ట్
నువ్వు దేనికి తీసుకుంటున్నావు? జస్ట్ నీ మనస్సుని ఈగోయిస్ట్గా మార్చుకోవడానికా, లేదా దాన్ని అనుభవించడానికా?
కరెక్ట్. ఉమ్.
అనుభవిస్తున్నావు కానీ దాని మీద మమకారం ఉండకూడదు. సేవ చెయ్యి, మమకారం ఉండకూడదు. నాదిని క్లెయిమ్ చేసుకోకు, కానీ దాన్ని చక్కగా పరిపూర్ణంగా శ్రద్ధగా వాడుకో.
ఆ వాడుకుండం కూడా దేహానికే కదా, నేను అనేదానికి కాదు.
కాదు, ఒప్పుకుంటున్నా, కానీ కోర్లో ఏమిటనేది మనం మనకు జవాబు దొరకనంత వరకు ఎప్పుడు ఒక అశాంతి ఉంటుందని నేను అంటున్నా.
అసలు నేను అర్థమైన తర్వాత ఈ ఎంత దాంట్లో ఉన్న థాట్ కూడా రావడం లేదు.
మంచిదే కదా, ఇంక అయిపోయింది బాగా.
ఆ, మీరనే రెండు థాట్లు కూడా రావడం లేదు.
ఇప్పుడు మీరెవరు నేనెవరు ఎందుకు కలిసామంటే ఈ ప్రపంచపరమైన నేనులు కాస్త పక్కకి జరిగినాయి.
ఆ, ఆ,
అవి ఉంటే మీరు ఒక ధనికుడు, నేను ఒక మామూలు సాదా చెప్తున్నా.
ఆ, ఆ,
అది వచ్చిందా ఈ చర్చ ఇట్లుండదు. అది లేదు కాబట్టి మన ఇద్దరం ఒక్కటిగా ఉండి మాట్లాడుతున్నాం.
ఆ.
ఎంత బాగుంది ఇది, సూపర్ ఉంది అసలు. అంటే నేను కపుల్ ఆఫ్ ఇయర్స్ నుంచి అనుభవిస్తున్న స్థితి ఇది. అసలు ఈ ప్రపంచపరమైన నేను పక్కన పెడితే దీనికి ఏ మరక అంటుకోదు. ఇప్పుడు
అంటే మీరు అడిగితే నేను మీకు ఏమైనా పని ఉందంటే నాకు ఏ పని లేదని చెప్పడం కారణం అదే.
అది మీరు ప్రపంచాన్ని పక్కకు పెట్టే చెప్తున్నారు. అది అదే మీ బిజినెస్ పార్ట్నర్ కలిస్తే అట్లా చెప్పలేకపోవచ్చు, వస్తుంది కదా.
ఆ, ఆ, అక్కడ మళ్ళీ బిజినెస్ వస్తుంది, అక్కడ మీరు చెప్పినవన్నీ వస్తాయి.
అవును, వస్తాయి. సో ఇప్పుడు ఆ బైఫర్కేషన్ తెలిసినప్పుడు బాధ లేదంటున్నా, విముక్తి అదే, ఏది
ఆ, ఆ. అది తెలిసిన తర్వాత ఏముంది అనిపిస్తుంది ఇంకా.
అంతే, ప్రశాంతత అంతే తెలిసిపోయింది.
ఆ,
ఇప్పుడు నేను నేనే మీ క్లయింట్ లాగా వచ్చాను అనుకోండి, అప్పుడు మీరు ప్యూర్ బిజినెస్ మాట్లాడండి, ఏ బాధ లేదు అక్కడ, దానికి ఆధ్యాత్మికతకు సంబంధం లేదు.
ఆ, ఉమ్,
ఇంకొక వ్యక్తి వచ్చాడు నాలాంటి వాడేవాడు, అక్కడ ఏ బిజినెస్ పనికిరాదు.
ఉమ్,
మీరు బిజినెస్ పక్కన పెట్టి ఒక చిన్న పిల్లాడే మాట్లాడండి. సో ఇప్పుడు భగవద్గీతలో ఒకటి ఉంటుంది, ఆత్మ అనేది చిరంజీవి, అది మంటకు కాలదు, లేకపోతే వర్షానికి నానదు.
ఉమ్.
ఈ నేను నానదంతే. మీరు ప్రపంచం పక్కన పెడితే, మీ ఈగో అంటూ లేకపోతే, నేను అనే భావన ప్రపంచపరంగా లేకపోతే మిమ్మల్ని బాధించేది ఏది ఉండదు. మనిషి కోరుకుంటున్న స్థితి ఇది.
బాధించేది ఏది లేనప్పుడు, బాధించేది లేనప్పుడు ఇప్పుడు మీరే ఉన్నారు సపోజ్. మీరు ఇప్పుడు నేను అంటాను, ఓకే, ఆ- ఆధ్యాత్మిక పక్క పెట్టి ప్రాపంచికంగా మాట్లాడుకుందాం, ఇద్దరం కలిపి బిజినెస్ చేద్దామా అంటాను నేను యాక్చువల్గా.
చేద్దామంట నేను. ఎందుకంట అంటే ప్రపంచం కాదు కాదు కాదు
మళ్ళీ మీరు ఏమంటారు? మళ్ళీ మీరు లేదు ఇద్దరు కలిసిన చోట నేను వేరే వ్యక్తితో పెట్టుకుంటే నాకు మళ్ళీ ప్రాబ్లం వస్తుంది కాబట్టి దాంట్లోకి ఎంటర్ అవ్వను అంటారు మామూలుగా.
కాదు కాదు, అది పరి పరిపూర్ణంగా నేను వ్యాఖ్య చేయడం మీరు వినలేదు.
ఆ, చెప్పండి.
నేను ఇప్పుడు చెప్తున్నా దానికి మన ఇద్దరం బిజినెస్ చేద్దాం చలో.
ఆ,
కానీ ఈగోస్ హర్ట్, ఎక్కడ బిజినెస్ ఉందో అక్కడ మీరున్నారు బలంగా, అక్కడ నేనున్నా, నేను దాన్ని అంగీకరిస్తున్నా.
ఆ, ఉమ్,
నేను ఆధ్యాత్మికవేత్తగా మీతో ఎప్పుడు వ్యాపారం చేయను, ఒక జ్ఞానోదయం పొందిన వ్యక్తిగా చేయను.
ఉమ్, కరెక్ట్. ఆ, కరెక్ట్.
నేను మామూలు ప్రపంచ ప్రాణిగా నాలో ఉన్న ట్రైట్స్ అంటే నా క్వాలిటీస్ నేను పణంగా పెట్టి చేస్తా.
ఆ, రైట్. ఆ, రైట్.
రెండోది మీరేం పెడతారు నేనేం పెడతాను పేపర్ మీద రా. బిజినెస్ నుంచి అగ్రిమెంట్ ఎందుకుంది?
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
ప్రకృతిలో అగ్రిమెంట్స్ లేవు. మీ ఇద్దరు ఏమైనా అగ్రిమెంట్ రాసుకున్నారా? లేరు కదా, వైఫ్ అండ్ హస్బెండ్. సో ఇప్పుడు మీరేం చేస్తారు నేనేం చేస్తారు ఒక వీడియో డాక్యుమెంట్ చేస్తా.
ఆ, రైట్
ఈ సంవత్సరంలో మీ ద్వారా ఏం జరుగుతుంది నా ద్వారా ఏం జరుగుతుందో ఒక ప్రణాళిక రాస్తాను.
రైట్
ఒకవేళ మనం అనుకున్నది సంవత్సరానికి ఎండగా మేనిఫెస్ట్ కాకపోతే మన ఇద్దరం స్వేచ్ఛగా నవ్వుకుంటూ విడిపోదామని కూడా రాస్తాను.
రైట్. ఆ,
ఏ ప్రాబ్లం లేదు.
అంతే. చాలా బాగుంది ఇది.
నేను అట్లా చేస్తున్నా.
ఓకే.
నేను త్వరలో బిజినెస్ కూడా చేద్దాం అనుకుంటున్నా.
ఆ,
ఇప్పుడు మైథిలిని నా లైఫ్లోకి తీసుకున్నా.
ఆ,
అమ్మాయి అనేది మోక్షానికి అడ్డు అని చెప్పేది నాకు నచ్చలేదు.
ఉమ్,
అమ్మాయి మోక్షానికి మొదటి మెట్టు.
ఉమ్,
అమ్మాయిని దాటితే ఇక నిన్ను అడ్డుకునేది ఏమి లేదు అని తెలుసు కాబట్టి నా అమ్మాయితో ఉంటున్నా.
ఉమ్, Okay, right.
రెండవది, వ్యాపారం అనేది నీ ఆనందాన్ని నాశనం చేస్తుంది. కాదు, వ్యాపారం ఎలా చేయాలో తెలిస్తే ఈ ఆనందం ఎక్కడికి పోదు.
ఉమ్, రైట్.
వ్యాపారాన్ని వ్యాపారంగా చూడు, నీ నిజమైన నేనుకు దాన్ని అంటనీయకు.
ఉమ్, ఉమ్, కరెక్ట్.
ప్రపంచం నేనుని సరిగ్గా అర్థం చేసుకో, దాన్ని డిఫైన్ చేయి, ఏ సమస్య రాదు.
ఉమ్, రైట్.
రెండు వేల తొమ్మిది నుంచి ఒక్కరితో నాకు గొడవ లేదు. గొడవ పడడానికి
అంటే మీరు మీరు దాంట్లో ఆ లైఫ్లో ఎలా అడుగు పెట్టారు, ఈ లైఫ్లో కూడా అడుగు పెట్టండి.
పరిపూర్ణంగా ఎరుకతోటి అడుగు పెట్టవలసిందే, ఏమీ కాదు, ఏమీ కాదు.
ఆ అడుగు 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 పెట్టండి, అప్పుడు ప్రాబ్లం రాదు కదా.
Probably Sadhguru is doing this.
ఆ, Um,
I respect Sadhguru a lot.
Um,
డబ్బులోనూ ఉన్నాడు.
ఆ,
సో ఏదేమైనా ప్రపంచం పరంగా నేను సరిగ్గా తెలుసుకుంటే ఏ కాన్ఫ్లిక్ట్ లేదు.
ఉమ్,
ప్రకృతి పరంగా ఉన్నదే నేను. ఆ నేనుకి ఈక్వాలెంట్ వర్డ్స్ ఒకటి నోబడినెస్. ఇది కొందరు ఆధ్యాత్మికవేత్తలు చేసిన వ్యాఖ్య, I'm nobody అన్నారు, లైక్ కృష్ణమూర్తి.
ఉమ్,
కొందరు ఏమన్నారు, నేనే భగవంతుడు అన్నారు, I'm God అన్నారు, అది కూడా సేమ్.
ఉమ్, ఉమ్,
ఇంకొందరు అహం బ్రహ్మాస్మి అన్నారు, అది కూడా కరెక్టే.
ఉమ్, ఉమ్,
ఆ నేను పరిపూర్ణ స్థితి కాబట్టి దాన్ని అనుకుంటే అనామకుడను, లేదా దాన్నే భగవంతుడను, దాన్నే నేను మనిషిని అను, లేదా నేను దాన్నే ఒక సాదాసీదా ప్రాణి అను, ఏ వ్యాఖ్య అయినా ఫిట్ అవుతుంది.
ఉమ్, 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 ఉమ్,
అందుకనే ప్రాబ్లం వచ్చింది.
ఉమ్,
అందుకే సారు పెద్ద దొరుకుతలేదంటే ఈతనేమో నోబడి అంటున్నాడు, ఒక అతనేమో భగవంతుడు అంటున్నాడు.
ఉమ్, ఉమ్,
సో ఈ ప్ర ప్రకృతిలో ఉన్న నేనుకి అనంతమైన వ్యాఖ్యలు ఉన్నాయి. అందుకే మనం భగవంతుని కొలిచినప్పుడు వందల వందల నామాలు స్మరణ చేస్తాం. అది నువ్వే, ఇది నువ్వే, అట్ల నువ్వే, ఇట్ల నువ్వే.
ఉమ్,
అవన్నీ ప్రకృతిలో ఉన్న మామూలు మనిషికి కూడా వర్తిస్తాయి.
ఉమ్, కరెక్ట్.
ఇంకొక మా పదం కూడా ఉంది, ప్రపంచంలో ఉన్నవాడిని మనిషి అన్నారు, ప్రపంచ వాసనలు వదిలేసిన వాడిని మనీషి అన్నారు.
ఉమ్, ఉమ్,
అంటే కొంచెం దీర్ఘం ఎక్కువ పెట్టారు.
ఉమ్, ఉమ్,
అంతే. ఇందులో అంటే జీవితాలు చేసి ధ్యానం చేసి అర్థం చేసి, ధ్యానం చేస్తే నీకు ధ్యానం చేసి ధ్యానం అలవాటు కావచ్చు, విషయం అర్థమైందా లేదా అనేది పాయింట్.
ఉమ్.
యాభై ఏళ్ళు కారు నడపవచ్చు, అది కాదు, డ్రైవింగ్ వచ్చిందా లేదా అనేది పాయింట్. ఎన్ని ఆస్తులను సంపాదించవచ్చు, అందులో ఒక గజం పోతే బాధ అవుతుందా లేదా అది చెక్ చేసుకో. ఎంత ఆస్తుందని కాదు, ఉంది ఆస్తి, అందులో కొంచెం అటు ఇటు అయినా నేనేం బాధపడనంటే తీసుకో, ఏం ప్రాబ్లం లేదు.
బాగుంది.
ఆఫీస్ పెట్టు, పది మందిని ఎంప్లాయీస్ని పెట్టు, కానీ ఇవేవి భవిష్యత్తులో నన్ను బాధించవు. అటువంటి ఒక అవగాహన కలిగింది నాకు. ఈ క్షణమే నా నా క్లోజ్ ఫ్రెండే తన డాక్యుమెంట్స్లో తన పేరు రాసుకుని నన్ను బయటికి పొమ్మన్నా నేనేం బాధపడను, ఇదంతా ఒక లీలగా చేస్తున్నా అంటే ఏ బాధ లేదు.
ఉమ్. కరెక్ట్.
అట్లా నిజంగా మనం చేద్దాం,
ఇది చాలా బాగుంది. నాకు నాకు నా కోరిక నెరవేరింది అది.
చిన్నది చేద్దాం చేద్దాం. నేను చెప్తా మీకు, నా దగ్గర నాకు టీఎంఆర్ ఉంది ఎప్పటి నుంచో.
అది మీరు అంతకుముందు వచ్చినప్పుడు కూడా అదే చెప్పారు.
అంటే చేయాలి, చేయకుండా నేను స్టేట్మెంట్ ఇయ్యను.
ఆ, లేదు అందుకనే అది చేస్తే కానీ తెలియదు కదా యాక్చువల్గా.
నాకు ఓషో చెప్పింది అంటే తెలివైన వాడు కాబట్టి తన
కానీ ఆ- ఆ టీ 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 అమ్మడంలోనే ఉంది ప్రత్యేకత.
అదే చదువుకున్నవాడు ఒక ఒక విషయం తెలిసిన వాడు అమ్మితే ఎట్లుంటుంది, I want to see.
అది కరెక్ట్గా చెప్పారు ఇప్పుడు.
ఇప్పుడు చదువుకుని వాళ్ళు టీ అమ్ముతున్నారు, బతుకు తెరువు కోసం టీ అమ్ముతున్నారు.
కరెక్ట్. కరెక్ట్.
అరే ఒక ఆత్మజ్ఞానం ఉన్నవాడు రామకృష్ణ పరమహంస టీ టీ అమ్మితే ఎట్లుంటుంది అది నాకు ఎప్పుడూ ఒక
కానీ తన మరి దాంట్లో ఆ ఆ అమ్మడంలో కూడా మీ జ్ఞానాన్ని జోడించవలసి వస్తుంది. ఆ, అదే అదే మరి.
అక్కర్లేదు, మీ ప్రశాంతతనే దాని శక్తి. అది అది ఉంటుంది ఎలాగో, అది ఉంటుంది ఎలాగో అంత.
ఆ. దానికి వె- అది వెలకట్లేము అది.
ఇంకొక మాట, ఇప్పుడు ఒక
మన టీ కూడా అటువంటి వాళ్ళు వచ్చి తాగుతారు.
టీ షర్టు లేదా పది రూపాయల నోటు, ఇది నాకు ఒక ఓల్డ్ మ్యాన్ చెప్పాడు తాడిపత్రిలో, పది రూపాయల నోటు, దానికి పది రూపాయల నోటుకి ఎంత విలువ ఉంటుంది
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
మిమ్మల్ని అడుగుతున్నా,
పది రూపాయల నోటు ఎంత? పది రూపాయల విలువ ఉంటుంది యాక్చువల్గా.
ఉంటుంది. కానీ దాని మీద చిరంజీవి సంతకం పెట్టినప్పుడు దాని విలువ మారుతుంది.
అని ఆ అనుకునేవాడిని బట్టి ఉంటుంది, ఇచ్చేవాడిని బట్టి ఉంటుంది వాల్యూ.
చిరంజీవి ఎవరో తెలిస్తే ఖచ్చితంగా విలువ మారుతుంది, ఎంతో అంత.
మీకు నాకేం ఉండదు దాని మీద వాల్యూ.
అదే చెప్తున్నా. సో ప్రకృతిలో మీరు కనుకుంటే పది రూపాయలని పది రూపాయలే ఉంటుంది ఎప్పటికీ, దాని మీద సాక్షాత్ దేవుడు సంతకం పెట్టిన.
అంతే. ఆ, అంతే.
ప్రపంచంలో ఉంటే సంతకాన్ని బట్టి విలువ మారుతూనే ఉంటుంది.
అంతే.
ఇంతే ఇంతే.
అంతే. కరెక్ట్. కరెక్ట్.
ఒక మూడు నాలుగు ఎగ్జాంపుల్స్ దొరికినాయి, సూపర్.
ఆ.
సరే పోదాం.
<laughs>